Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చితో పచ్చడి అండి. మా మమ్మీ అయితే ఇలా పచ్చిమిర్చితో చాలాసార్లు పచ్చడి చేసేదండి మా చిన్నప్పుడు. మేము మిడిల్ క్లాస్ కదండి, మాకు వెజిటేబుల్స్ కొనుక్కోవాలంటే కష్టంగా ఉండేది. సో ఇలా పచ్చిమిర్చితో ఎప్పటికీ పచ్చడి చేసి స్టోర్ చేసి ఉంచితే 15 రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేసుకొని తినేవాళ్ళమండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు పచ్చిమిర్చిని తీసుకొని నీట్గా కడిగి కొద్దిగా ఫ్యాన్ కారబెట్టుకున్నానండి. హాఫ్ కేజీ పచ్చిమిర్చికి 50 గ్రామ్ వరకు అంటే ఒక చిన్న కప్పు వరకు చింతపండు తీసుకొని ఇందులో నారలు లేకుండా నీట్గా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో మనం నీట్గా కడిగి తొడిమెలు తీసుకున్న పచ్చిమిర్చి వేసుకొని వెంటనే మూత పెట్టాలండి. లేదంటే చిటపటలాడుతుంది, మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. మీద పడితే కాలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఈ విధంగా మూత పెట్టి కొద్దిగా ఫ్రై అయ్యాక అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు ఒక కప్పు వరకు అంటే 50 గ్రామ్ వరకు తీసుకున్నాం కదండి, ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే పచ్చిమిర్చి మంచిగా మగ్గాయి కదండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని కొద్దిగా చల్లార్చుకున్నాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు వర్షాలు పడి జ్వరాలు దగ్గులు ఎక్కువగా వస్తున్నాయి కదండి. ఇలా పచ్చిమిర్చితో పచ్చడి చేసుకొని ఉంచుకుంటే నోటికి టేస్ట్ కూడా ఉంటుందండి. జ్వరం వచ్చినప్పుడు ఏం తినబుద్ధి కాదు కాబట్టి ఇలా స్టోర్ చేసుకొని ఉంచుకుంటే వేడివేడి అన్నంలోకి పచ్చిమిర్చి పచ్చడి వేసుకొని తింటే కూడా నోటికి టేస్టీగా ఉంటుంది అండ్ జలుబు దగ్గులు రాకుండా ఉంటాయి. ఇందులో పావు కప్పు వరకు వెల్లుల్లి, అలాగే పావు కప్పు వరకు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకొని బ్లెండ్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి, మిగతా పచ్చిమిర్చిని కూడా ఇదే విధంగా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. రక్తం ఇప్పుడు ఎక్కువగా కొంచెం ఫాస్ట్ ఫుడ్కి అలవాటు అయిపోయారు కదండి. ఇలా పచ్చడి చేసుకొని వెనకటి కాలం నాటి తింటే మన బ్లడ్ కూడా సరసర మసిలి ఉన్న లేని రోగాలన్నీ పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చిమిర్చితో పచ్చడి చేసుకొని కూడా తింటే హెల్త్కి కూడా మంచిది, నోటికి టేస్ట్ కూడా వస్తుంది. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక మనం ముందే బ్లెండ్ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకేసారి బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీకు మరింత టేస్ట్ రావాలనుకుంటే పోపు వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలాగే వేడివేడి రైస్లోకి వేసుకొని తిన్నా కానీ బాగుంటుంది. మేమైతే ఇలాగే తింటామండి.
ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకుంటే అప్పటికప్పుడు కొద్దిగా తీసుకొని పోపు వేసుకుంటాము, లేదంటే ఇలాగే డైరెక్ట్ తింటాము. మీ ఇష్టం, మీకు పోపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తినవచ్చు అండి. ఇలా వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.